Stylish star Allu Arjun కథానాయకుడిగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న action thriller Pushpa two the rule December ఐదున ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా గ్రాండ్ రిలీజ్ అవబోతుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ సర్కార్ పుష్ప టీంకి భారీ శుభవార్త చెప్పింది. రాష్ట్రంలో టికెట్ రేట్లు పెంచుతున్నట్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా టికెట్ ధరలను పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. డిసెంబర్ నాలుగున రాత్రి తొమ్మిదిన్నర గంటలకి బెనిఫిట్ షోలతో పాటు అర్ధరాత్రి ఒంటి గంట వరకు అదనపు షోలను కూడా అనుమతి మంజూరు చేశారు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయంతో బన్నీ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి ఫీల్ అవుతున్నారు. అన్ని సింగిల్ మల్టీప్లెక్స్ కూడా ధరలు ఎనిమిది వందల రూపాయలు ఖరారు చేశారు. డిసెంబర్ ఐదు నుంచి ఎనిమిది వరకు సింగిల్ స్క్రీన్స్ లో టికెట్ ధర నూట యాభై రూపాయలు పెరుగుదల, మల్టీప్లెక్స్ లో రెండు వందల పెంపు. డిసెంబర్ తొమ్మిది నుంచి పదహారు వరకు సింగిల్ స్క్రీన్స్ లో నూట నూట ఐదు రూపాయలు పెంపు, మల్టీప్లెక్స్ లో నూట యాభై రూపాయలు పెంపు. డిసెంబర్ పదిహేడు నుంచి ఇరవై మూడు వరకు సింగిల్ స్క్రీన్స్ లో ఇరవై రూపాయలు, మల్టీప్లెక్స్ లో యాభై రూపాయలు అదనంగా ఛార్జ్ చేయడానికి అనుమతి ఇచ్చారు. పుష్ప టూ ఆరు భాషల్లో పన్నెండు వేల థియేటర్ల పైగా విడుదలవబోతుంది. ఈ సినిమాలో అత్యధిక థియేటర్లో ఐమాక్స్ ఫార్మాట్ ద్వారా సినిమాను చూసే అవకాశం ఉంది. అంతేకాకుండా సినీ డబ్ల్యూఎస్ యాప్ సహాయంతో ఏ భాషలో అయినా సినిమాను వీక్షించవచ్చు. చిత్రం రన్ టైం విషయానికి వస్తే మూడు గంటల ఇరవై నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు నిడివి ఉంది. ఇప్పటికే సెన్సార్ పూర్తయి యూపీఐ సర్టిఫికేట్ కూడా ఈ సినిమాకి వచ్చేసింది. యావత్ సినీ ప్రపంచం ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి పుష్ప మరో నాలుగు రోజుల్లో రాబోతుంది. రిలీజ్ ముందు డిసెంబర్ నాలుగు రాత్రి తొమ్మిది గంటలకే బెనిఫిట్ షోలు పడబోతున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం టికెట్ రేట్లను కూడా పెంచుకునేందుకు వీలిచ్చింది. పెరిగిన రేట్లతో బెనిఫిట్ షో టికెట్ ధర సింగిల్ స్క్రీన్ లో సుమారు వెయ్యి రూపాయలు, మల్టీప్లెక్స్ లో పన్నెండు వందల పైగా ఉంటుంది. అయితే ఓ థియేటర్లో మాత్రం ఒక్కొక్క టికెట్ అక్షరాల మూడు వేలు పలుకుతుంది పుష్పకి. మరి ఆ థియేటర్ ఎక్కడుంది, టికెట్ అంత ఖరీదు ఎక్కడో చూద్దాం. ముంబైలోని జియో వరల్డ్ డ్రైవ్ లో ఉన్నటువంటి పీవీఆర్ మ్యాజియన్ లో పుష్ప సినిమాకు ఒక టికెట్ ధర ఏకంగా మూడు వేలు చూపిస్తుంది. అయితే రేటుకి తగ్గట్టే ఆడియన్స్ కి విఐపి రేంజ్ లో సౌకర్యాలు ఉండడమే ఈ రేటుకు కారణం. పీవీఆర్ మ్యాన్సన్ లో ఒక స్క్రీన్ కేవలం ముప్పై ఏడు నాలుగు సీట్లే ఉంటాయి. ఉదయం నుంచి ప్రదర్శించే షోలకి తొమ్మిది వందలు ఉండగా రాత్రి ఏడు నలభై నిమిషాల తర్వాత మాత్రం టికెట్ మూడు వేలు ఉంటుంది. అదే మాల్లో ఉన్న మిగిలిన స్క్రీన్ లో రిక్లైనర్ ధర రెండు వేల ఒక్క వంద ఉంటుంది. దీనికి సంబంధించి బుకింగ్ స్క్రీన్ షాట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే లెవెల్లో టికెట్ ధరల్ని పెంచడం, టికెట్ ధరలు పెంచుకునేటువంటి అనుమతి మైత్రి మూవీ మేకర్స్ కి allu arjun మీద ఉన్నటువంటి అభిమానంతో పవన్ కళ్యాణ్ అనుమతించడం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యొక్క ఇన్వాల్వ్మెంట్ తోనే సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఆయన కూడా జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఆయన కూడా ఆ, అంగీకరించడం, ఇదంతా కూడా ఒక శుభ పరిణామంగా చెప్పుకోవాలి. మెగా వర్సెస్ అల్లు అనేది లేదు, మెగా అండ్ అల్లు మాత్రమే ఉందనేటువంటి ఒక పాజిటివ్ ఇంపాక్ట్ ని వీళ్ళందరూ కలిసి సృష్టిస్తున్నారు, క్రియేట్ చేస్తున్నారు. ఏదేమైనా కానీ allu arjun యొక్క కాంపౌండ్ కి మెగా కాంపౌండ్ కి మధ్య ఈ టికెట్ల పెంపు తర్వాత ఇప్పటికైనా ఈ తలకాయ నొప్పులు గొడవలు ముగుస్తాయా, ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా అంతా సాఫీగా సాగిపోవాలని కోరుకుందాం. Allu Arjun Pushpa two hit అవ్వాలని పవన్ కళ్యాణ్ కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్లో కూడా భారీగా టికెట్ ధరలను పెంచారు, ప్రీమియం షోలు కూడా అనుమతి ఇచ్చారు. ఇది గతంలో ఎన్నడూ లేనటువంటి ఒక పెద్ద రికార్డ్ లాగా వీళ్ళు అంగీకరించడం అనేది జరిగింది. సో ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వానికి, అది చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఎవరికైనా సరే ఖచ్చితంగా allu arjun ఫ్యాన్స్ ఒక్క thanks చెప్పడంలో తప్పైతే ఏమీ లేదు. ఒక thanks తెలియజేయండి.